Hello friends, welcome back to Mytho Ram. నేను మీ లవ్లీ సీత. పోయిన ఎపిసోడ్లో కన్నతండ్రికి దూరమై కన్నీళ్లతో శాంత అంగదేశానికి వెళ్లడం చూసి మనందరి గుండె బరువెక్కింది కదా. మరి అక్కడ ఏం జరిగింది? ఆ రాజ్యంలో వచ్చిన భయంకరమైన కరువేంటి? ఆ కరువును తీర్చడానికి శాంత తీసుకున్న ఆ సాహసోపేతమైన నిర్ణయం ఏంటి? ఈరోజు కథలో ఆ అద్భుత ఘట్టాన్ని చూసేద్దాం. అంగదేశానికి వచ్చిన శాంతను రాజు రోమపాదుడు, రాణి వర్షిణి తమ సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకున్నారు. శాంత కూడా అక్కడ పరాయి అమ్మాయిలా కాకుండా ఆ ఇంటి దీపంలా మెలిగింది. ఒకపక్క సకల విద్యలు నేర్చుకుంటూనే మరోపక్క రాజనీతిలో ఆరితేరింది. అలా కాలం గడిచిపోతుంది. శాంత పెరిగి పెద్దదైంది. యవ్వనంలోకి అడుగుపెట్టింది. అంతా సవ్యంగా సాగుతోంది అనుకునేలోపే విధి ఒక వింత నాటకమాడింది. రోమపాదుడికి తెలియకుండానే ఒక పెద్ద తప్పు జరిగింది ఫ్రెండ్స్. ఒకరోజు ఒక పేద బ్రాహ్మణుడు సహాయం కోసం రాజసభకు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు సామాన్యుడు కాదు, నిరంతరం ఇంద్రుడి కోసం యజ్ఞ యాగాదులు చేసే పరమభక్తుడు. రాజుగారు ఆ సమయంలో ఏదో దీర్ఘ ఆలోచనలో ఉండి ఆ బ్రాహ్మణుణ్ణి అస్సలు పట్టించుకోలేదు. కనీసం మర్యాద కూడా చేయలేదు. దాంతో ఆ బ్రాహ్మణుడు అవమానంతో కన్నీళ్లతో అక్కడినుంచి వెళ్ళిపోయాడు. తమ ప్రియభక్తుడికి జరిగిన అవమానాన్ని చూసి దేవేంద్రుడికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఆ కోపం అంగదేశం మీద శాపంగా మారింది. అంతే, అప్పటివరకు పచ్చగా కళకళలాడుతూ ఉన్న ఆ రాజ్యంలో వానలు పడటం ఆగిపోయాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా కొన్ని సంవత్సరాల పాటు చుక్క నీరు రాలేదు. పంటలు ఎండిపోయాయి. పశువులు, పక్షులు దాహంతో చనిపోతున్నాయి. ప్రజలు ఆకలితో అలమటించడం మొదలుపెట్టారు. తమ ప్రజల కష్టాలు చూడలేక శాంత తండ్రి దగ్గరికి వెళ్ళి, నానా, మన ప్రజలు చనిపోతున్నారు, ఏదో ఒక పరిష్కారం ఆలోచించండి అని ప్రాధేయపడింది. రోమపాదుడు వెంటనే రాజ్యంలోని గొప్ప గొప్ప పండితులను పిలిపించి దీనికి విరుగుడేంటి అని అడిగాడు. అప్పుడు ఆ పండితులు రాజుగారి జాతకాన్ని, గ్రహాల స్థితిని పరిశీలించి ఒక షాకింగ్ విషయం చెప్పారు. రాజా, ఈ కరువు పోవాలంటే సామాన్యమైన పూజలు పనికిరావు. మన రాజ్యంలోకి ఒక పవిత్రమైన పాదం మోపాలి. ఆయన మరెవరో కాదు, మహాతపశ్శాలి అయిన విభాండక మహర్షి కుమారుడు ఋష్యశృంగుడు అని చెప్పారు. అప్పుడు రోమపాదుడు ఆశ్చర్యంగా, ఎవరా ఋష్యశృంగుడు అని అడిగాడు. దానికి పండితులు చెప్పిన సమాధానం విని సభ అంతా నిశ్శబ్దమైపోయింది. రాజా, ఆయన సామాన్యుడు కాదు. దట్టమైన అడవుల్లో మనుషుల సంచారం లేనిచోట తన తండ్రి విభాండకుడితో కలిసి ఆశ్రమంలో ఉంటాడు. పుట్టినప్పట్నుండి ఇప్పటివరకు ఆయన తన తండ్రిని తప్ప మరో మనిషిని చూడలేదు. మరీ ముఖ్యంగా ఆడది అంటే ఎలా ఉంటుందో కూడా ఆయనకు తెలీదు.
స్త్రీవాసన కూడా తెలియని ఆ నిష్ఠాగరిష్ఠుడు మన రాజ్యంలో కాలుమోపితేనే వరుణదేవుడు శాంతిస్తాడు, వర్షాలు కురుస్తాయి అని చెప్పారు. అందరికీ భయం వేసింది. ఆడపిల్ల అంటే ఏంటో తెలియని మనిషిని, అందులోనూ అంతటి తపశ్శక్తి ఉన్న ఋషిని ఇక్కడికి రప్పించడం ఎలా సాధ్యం? ఒకవేళ ఆయన తండ్రి విభాండక మహర్షికి తెలిస్తే ఆయన కోపానికి రాజ్యం బూడిదైపోతుందేమో అని అందరూ వెనకడుగు వేశారు. రాజు రోమపాదుడు కూడా నిరాశలో కూరుకుపోయాడు. సరిగ్గా అప్పుడే ఆ సభలోంచి ఒక ధైర్యమైన స్వరం వినిపించింది. అది శాంత. ఆమె లేచి నిల్చుని గంభీరంగా ఇలా చెప్పింది. నాన్నా, నేను వెళ్తాను. ఆ ఋష్యశృంగుడి తపస్సుకు భంగం కలగకుండా ఆయనను ఒప్పించి సగౌరవంగా మన రాజ్యానికి తీసుకొస్తాను. రోమపాదుడు కంగారుగా, వద్దు తల్లి, అది చాలా ప్రమాదం. ఋషుల కోపం మనం తట్టుకోలేము అని వారించాడు. కాని శాంత వినలేదు. నాన్నా, ప్రజలు దాహంతో చనిపోతుంటే నేను అంతఃపురంలో సుఖంగా ఉండలేను. నేను దశరథ మహారాజు కూతురిని, అంగదేశపు యువరాణిని. ప్రజలను కాపాడటం నా బాధ్యత. నాకు ఒక అందమైన పడవను సిద్ధం చేయండి. అందులో రుచికరమైన తీపి పదార్థాలు, నాట్యం, సంగీతం తెలిసిన కొంతమంది సేవకురాళ్లను పంపించండి. నేను ఆయన్ని తీసుకొస్తాను అని ప్రతిజ్ఞ చేసింది. శాంత పట్టుదల చూసి రోమపాదుడు కాదనలేకపోయాడు. వెంటనే ఒక అద్భుతమైన పడవను సిద్ధం చేశారు. అందులో అన్ని ఏర్పాట్లు చేసి శాంతను సాగనంపారు. ఆడవాళ్లనే ఎప్పుడూ చూడని ఆ ఋష్యశృంగుడిని శాంత ఎలా కలుస్తుంది? ఒక అందమైన స్త్రీని చూడగానే ఆ ఋషి ఎలా స్పందిస్తాడు? శాంత వేసిన ప్లాన్ వర్కౌట్ అయ్యిందా, లేదా విభాండక మహర్షి ఆగ్రహానికి గురైందా? ఆ అద్భుతమైన ఘట్టం తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. జై శ్రీరామ్ మిత్రం.